మంత్రివర్గ సమావేశంలో నైరాశ్యమే మిగిలిందని బీజేపీ ఎంపీ డీకే అరుణ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 5 డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఇచ్చింది మాత్రం ఒక డిఏ అని ఆక్షేపించారు. ఇది ఉద్యోగులను అవమానించడమేనని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ధ్వజమెత్తారు. రాష్ట్రంలో కమిషన్ల పాలన నడుస్తోందని, 30% చెల్లిస్తేనే పెండింగ్ బిల్లులు వస్తున్నాయని ఆరోపించారు. ప్రజాపాలనలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వ్యాఖ్యానించారు. ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా రైతులు ఆందోళన చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారితో చర్చలు జరపాలని, వారి గోడును వినాలని విజ్ఞప్తి చేశారు.
కేబినెట్ సమావేశంలో చర్చలు జరుగుతున్నాయంటే మేము ఎన్నో సమస్యలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం వస్తుంది అనుకున్నాం. డిఏలను అన్నింటి కూడా వెంబడే చెల్లిస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిండ్రు. ఉద్యోగ సంఘాలు వాళ్ళే 37 డిమాండ్లు పెట్టిండ్రు రాష్ట్ర ప్రభుత్వం ముందు. మరి 5 గంటలు చర్చించి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అవమానించిందని చెప్పాలి. అలా తక్షణమే ఉద్యోగస్తులు రావాల్సినటువంటి మిగతా డిఏలను కూడా వెంబడే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.